హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు మన విజయవాడలో వరమహాలక్ష్మి సిల్క్స్లోంచి త్రీ శారీస్ అయితే పర్చేస్ చేశానండి. బెస్ట్ ఆఫర్స్లో అయితే వచ్చాయన్నమాట. చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా ఒకసారి చూసేద్దాం.
సూపర్ అంటే సూపర్ ఉంటాయి కలెక్షన్ అయితే. అండ్ కలర్స్ కూడా బాగుంటాయండి. బోర్డర్ బోర్డర్ కూడా వస్తుంది మనకి. ఇది వచ్చి మనకి ఫస్ట్ శారీ. సో కాస్ట్ అది నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తానండి. పైన వచ్చి మనకి ఇట్లాగా చిన్న పట్టు వస్తుంది. అండ్ ఓవరాల్ శారీ ఇది. అండ్ కింద అయితే మనకి ఇట్లా వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది గులాబీలతో, అలాగా ఫ్లవర్ ఫ్లవర్స్ వస్తుంది. సో ఓవరాల్ శారీ అయితే చూపిస్తాను. ఇంకా పాలు కూడా స్టిచ్ చేయలేదండి, ఇప్పుడే షాపింగ్ తీసుకొచ్చాము, మీకు రివ్యూ షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఏది తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా రివ్యూ అనేది ఆఫర్స్ అనేది చెప్తాను కదా, సో అదే అనమాట విషయం. ఇది వచ్చి మనకి పళ్ళు వస్తుంది. పళ్ళుకి చక్కగా గుత్తంగా థ్రెడ్డింగ్ అయితే ఇలా వచ్చేసింది సూపర్గా. ఇది పళ్ళు. ఓకే, రన్నింగ్ బోర్డర్ అయితే వచ్చేసింది. ఇది ఓవరాల్ శారీ. పైన అయితే చిన్న పట్టు వస్తుంది, కింద అయితే పెద్ద పట్టు వస్తుంది. ఫ్యాన్సీ పట్టే బాగుంది, థ్రెడ్డింగ్ కూడా బ్యాక్ సైడ్. ఓవరాల్ శారీ చూసేద్దాం. లైట్ వెయిట్ ఏనండి ఇవాళ నేను చూపించే అన్నీ కూడా శారీస్ లైట్ వెయిటే వస్తాయి, సూపర్గా ఉంటాయి. సో బ్లౌజ్ పీస్ అయితే రన్నింగే వచ్చిందండి, ఈ బార్డర్తోనే రన్నింగ్ వచ్చేసింది. ఓకే, సూపర్ ఉంది కదా కాంబినేషన్, క్వాలిటీ కూడా బాగుందండి. ఈ రేటుకి ఇది చాలా the best. అలాగే ఇంకో శారీ ఉంది, అది కూడా చూసేద్దాం. కొన్నిటికి ట్యాగులు లేవు, కొన్నిటికి ట్యాగులు ఉన్నాయన్నమాట. ఇది వచ్చి ట్యాగ్ చూద్దాము. Cost two thousand eight eighty five. So దగ్గరగా two thousand nine hundred. Okay, light weight super ఉంది ఇది కూడా. పళ్ళు చూసేద్దాం ఫస్ట్. చాలా లైట్ వెయిట్ ఇది పళ్ళు.
ఇదంతా కూడా పళ్ళు వస్తుంది మనకి, వైట్ కాంబినేషను. ఓకే, బార్డర్ ఏమో మనకి why white వచ్చింది, పైన కింద సేమ్ బార్డరు. ఇదిగోండి మీరు కూడా చూసేయండి. మధ్యలో మనకి శారీ అంతా ఇలా వస్తుంది, కింద బార్డర్. ఓకే, భలే ఉంది కాంబినేషను. ఓవరాల్ శారీ ఇది సేమ్ రన్నింగ్ బ్లౌజ్. ఓకేనా, సూపర్ ఉంది కాంబినేషన్ అయితే, డిఫరెంట్. అక్కడక్కడ మనకి ఇట్లాగా పోటా వచ్చి డిఫరెంట్ ఉంది శారీ అయితే. అండ్ ఇంకోటి ఉంది కంచీపురం శారీ, కంచీవరం కంచీవరం పట్టు, కాంచీవరం పట్టు. ఇది వచ్చి టూ థౌజండ్ వన్ ట్వంటీయే పడిందండి, two thousand one twenty. Varamahalakshmi Kanchivaram పట్టు. Okay, two thousand one twenty. నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తానండి. సో ఈ కాంబినేషన్లో వస్తుంది. ఇప్పుడు ఈ కాంబినేషన్ ట్రెండ్ కదా, సో అందుకని ఈ టైప్లో ఒకటి. ఇది పళ్ళు కాంబినేషన్ అదిరిపోయింది. పళ్ళుకి థ్రెడ్డింగ్ వచ్చేసింది మనకి ఇట్లా. ఇదంతా పళ్ళు, పైన కింద బార్డరు సేమ్ రన్నింగ్ వచ్చేసింది. సో ఓవరాల్ శారీ ఇది. ఓవరాల్ శారీ అంతా ఇలాగ వస్తుంది, పైన కింద బార్డర్ సేమే వస్తుంది. ఓకే, మీడియం సైజులో వస్తుంది బార్డరు, బాగుంది కాంబినేషన్. సో బ్లౌజ్ వచ్చి మనకి ఈ కాంబినేషన్ వచ్చింది, సూపర్ ఉన్నాయి. సో ఈ త్రీ శారీస్ బాగున్నాయండి. రేపటి వీడియోలో ఇంకో త్రీ శారీస్ పెడతాను, మొత్తం సిక్స్ శారీస్ అనమాట. ఇంకో త్రీ శారీస్ ఉన్నాయి. ఇవి ఇప్పుడు నేను తీసిన ఫోల్డింగ్ చేయాలి కదా, ఇంకా త్రీ శారీస్ ఉన్నాయి. ఇవి రేపటి వీడియోలో చూపిస్తాను. ఓకే, సూపర్ ఉంటాయి ఇవి కూడా కలెక్షన్. ఓకే, అది వాళ్ళ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆఫర్స్ ఉన్నాయండి, మీకు నచ్చింది పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా చాయిస్ కూడా ఉన్నాయి మన విజయవాడ వరమహాలక్ష్మి. ఓకేనా, అది వాళ్ళ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి VIJAYA CHANNEL. Bye friends, have a nice day, happy shopping.